విష్ణు చేసిన పనికి వరలక్ష్మికి చాలా కోపం వచ్చి ఇంట్లో అందరి ముందు ఇలా అంటూ ఉంటుంది. మీకు ఆడవాళ్ళంటే అంత అలుసైపోయిందండి. ఆడవాళ్ళని ఆ దృష్టిలో పెట్టుకునే కదా చూస్తారు మీ మగవాళ్ళు. అయినా సరే నన్ను బలవంతం చేయడం ఏంటి? అలా బలవంతం చేసే ఉద్దేశం మీకుంటే నేను ఈ ఇంట్లో ఉండను, అస్సలు ఉండను. ఏదో పిల్లల కోసం అని చెప్పి నేను మళ్ళీ ఈ ఇంటికి వచ్చాను. అలాంటిది నేను మీకు లొంగి ఎందుకు ఉండాలి అని చెప్పి అందరి ముందు విష్ణుని నానా మాటలు అంటూ ఉంటుంది. అది విని వేదవతి అలాగే విష్ణు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకు వరలక్ష్మి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక విష్ణు అయితే ఏం అలా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నేను ఇక ఈ ఇంట్లో ఉండను, నా పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళిపోతాను అని చెప్పి పిల్లల్ని తీసుకొని అక్కడి నుండి అయితే వరలక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి విష్ణు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వరలక్ష్మి ఆగు, నేను చెప్పేది విను అని ఎంత అరిచినా సరే ఆగకుండా పిల్లలు తీసుకొని వరలక్ష్మి అయితే విష్ణు ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అది చూసి విష్ణు అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.